వివిధ నామాలతో శోభిల్లే ఆ గోవిందుడిని అన్నమయ్య ఇలా కీర్తిస్తున్నాడు. గోవింద గోవిందని కొలువరే, గోవిందాయని కొలువరే, Hari అచ్యుతాయని ఆడరే, పురుషోత్తమాయని పొగడరే, పరమ పురుషాయని పలుకరే, సిరివరయను చును చెలగరే జనులు. గోవింద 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 పాండవ వరదాయని పాడరే, అండజవాహను కొనియాడరే, కొండల రాయని నే కోరరే, దండిత మాధవుని నే తలచరే జనులు. గోవింద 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 దేవుడు శ్రీ విభుడని తెలియరే, శోభలానంతుని చూడరే, శ్రీ వెంకటనాథుని చేరరే, పావనమయ్యపుడును బ్రతుకరే జనులు. గోవింద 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 గోవిందని కొలువరే, గోవిందాయని కొలువరే. గోవింద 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 గోవింద. భావామృతం. ఓ భక్తజనులారా, గోవింద గోవింద అని శ్రీమన్నారాయణునికి మొక్కండి, పూజించండి, మనస్ఫూర్తిగా ఆ గోవిందుని స్మరించండి. ఓ భక్తులారా, పరవశంతో Hari అచ్యుత అంటూ నాట్యం చేయండి, పురుషోత్తమా అంటూ ఆ స్వామిని కీర్తించండి, పరమపురుష అని పిలవండి, పలకండి, లక్ష్మీ వల్లభ అని ఉప్పొంగి ఆ Narayana ని భజించండి. ఓ భక్తజనులారా, శ్రీకృష్ణావతారుడై ధర్మస్థాపకుడైన ఆ స్వామిని పాండవ వరద అని పాడుచూ కీర్తించండి. గరుత్మంతుడు వాహనముగా గల విష్ణుమూర్తిని కొనియాడండి. ఏడు కొండలపై ఉండే ఈ స్వామి కోనేటి రాయుడుగా ప్రసిద్ధికెక్కాడు. ఇతన్ని కావలసిన వరాలు కోరుకోండి. ఆ Madhava డే దిక్కు అని తలచండి. భక్తులారా, ఈ శ్రీ వెంకటేశ్వరుడే శ్రీపతి, ఈయనే దైవం.
అనంతుడు అని వినుతికెక్కిన ప్రభువు జాడ గ్రహించి ఆయనను దర్శించండి. శ్రీ వెంకటనాథుని చేరండి. ఆ విధంగా పుణ్యాత్ములై ఎప్పుడూ శ్రీ వెంకటరమణునే ధ్యానిస్తూ జీవించండి. అర్థాలు: గోవింద గోవింద, గోవిందా గోవిందా అని కొలువరే అని పూజించండి. గోవిందా అని కొలువరే, గోవిందా అని స్మరించండి. Hari అచ్యుత, Hari అచ్యుత అని ఆడరే అని నాట్యం చేయండి. పురుషోత్తమ, పురుషులందరిలోకి శ్రేష్ఠుడు అని పొగడరే అని కీర్తించండి. పరమపురుష, పవిత్రమైన స్వామి అని పలుకరే అని పిలవండి. సిరివర, లక్ష్మీకాంతుడా అనుచును అనుచు చెలగరే జనులు విజృంభించి Narayana ని భజించండి. పాండవ వరద, పాండవ వరద అని పాడరే అని కీర్తించండి. అండజ వాహను, గరుత్మంతుని వాహనముగా గల విష్ణుమూర్తిని కొనియాడరే ప్రశంసించండి. కొండల రాయనినే, ఏడు కొండల రాయుడని ప్రసిద్ధిగాంచిన స్వామిని కోరరే వరాలు కోరుకోండి. దండితో మాధవునినే, ధైర్యంగా ఆ మాధవుడే దిక్కు అని తలచరే జనులు భక్తులు తలచండి. దేవుడు శ్రీ విభుడని, స్వామి లక్ష్మీపతి అని తెలియరే తెలుసుకోండి. సోవల అనంతుని, అనంతుడైన ప్రభువు జాడను చూడరే దర్శించండి. శ్రీ వెంకటనాథుని చేరరే, శ్రీ వెంకటేశ్వరుని చేరండి. పావనమై ఎప్పుడును ఎప్పుడూ పవిత్రముగా పుణ్యాత్ములై బ్రతుకరే జనులు స్వామినే దర్శిస్తూ ధ్యానిస్తూ జీవించండి. గోవింద గోవింద అని కొలువరే, గోవిందాయని కొలువరే.